చూడండి, ఈ కూర రెడీగా మనం కుక్కర్లో పెట్టేసుకున్నాం. మూడు విజిల్లు వస్తే చాలండి, ఇంకా అయిపోయినట్టే. సరేనా? కమ్మటి చిక్కుడు గింజల కూర ఆలు ready. Bye friends. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు ఆలుతో, ఆనియన్స్తో, టమోటోస్తో, చూడండి టమోటోస్తో చిక్కుడు గింజల కూర చేసుకుందాము. అవి చిక్కుడు గింజలు అండి. చూడండి, వీటన్నిటితో కూర ఎలా తయారు చేసుకుందాము చూద్దామా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వెనకాల మాకు సౌండ్ వస్తుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందుగా మనము క్లీన్ చేసుకున్న పొటాటోస్ని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, చిక్కుడు గింజలు అలా విత్తనాలన్నీ తీసి మనము ముందు రోజే క్లీన్గా అన్ని విత్తనాలన్నీ తీసి పెట్టుకోవాలి రెడీగా. ముందుగా తరుక్కున్న ఆనియన్స్, టమోటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చపచ్చిగా దంచుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్కువ మసాలా లేకుండా కొద్దిగా కాబట్టి కర్రీ దాంట్లోనే దంచుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా చూడండి, అది కుక్కర్ పెట్టుకొనేసి దాంట్లోకి జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఆనియన్స్, టమోటోస్ అన్నీ వేసుకొని మగ్గే వరకు ఉండాలండి. ఆ చిక్కుడు గింజలు ముందు రోజే తీసి పెట్టుకుంటే తర్వాత రోజు తొందరగా పని అయిపోతుందండి, వంట చేసుకోవచ్చు. లేదంటే పొద్దున్నే చాలా హడావుడిగా ఉంటుంది కాబట్టి చూడండి, అలా మగ్గే వరకు కొంచెం మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనము ఆ చిక్కుడు గింజలు అవన్నీ వేసుకోవాలి. ఆ చిక్కుడు గింజల్లో పురుగులుగానే ఉంటాయండి, అందుకే జాగ్రత్తగా అవి కడిగేటప్పుడు కానీ ఒలిచేటప్పుడు చూసుకొని ఒలుచుకోవాలి. ఆ చిక్కుడు కాయలతోనే కూరగాని చేసుకుంటారు, కానీ నేను ఈరోజు చిక్కుడు గింజలు ఆ గింజలన్నీ ముందు రోజు తీసి పెట్టుకున్నానండి రెడీగా. చూడండి, అట్లా చిన్నగా తరుక్కున్న ఆలు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని అవి దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడరు, కొంచెం పసుపు, చూడండి తగినంత ఫస్ట్ ఉప్పు వేసుకో ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. మీరు మన టేస్ట్కి, మీరు ఏ టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఉన్నా ఎక్కువ కారం వేసుకోవచ్చు. ధనియాల పౌడరు అవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత చూడండి కలర్ఫుల్గా ఎంత ఇట్లా ఉందో. దీనిని కొంచెం అట్లా కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. అది వాటర్కి మూడు విజిల్లు పెట్టుకుంటే కూర రెడీ. చూడండి, అంతే. చాలా ఈజీగా తొందరగా అయిపోయే ఈ కర్రీ అండి. మీరు కానీ చేసుకొని తినచ్చు. చూడండి, అట్లా ఎక్కువ మసాలా లేకోకుండా బాగుంటుందండి. ఎక్కువ మసాలా తినడం వల్ల కడుపులో అన్నీ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి లైట్గా మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే జస్ట్. చూడండి, రెడీ, కర్రీ రెడీ. ఇప్పుడు చూడండి, దాన్ని బాగా కలిపితే మీకు అట్లా కనిపిస్తుంది, కానీ చూడండి తర్వాత కలిపితే అట్లాగా గుజ్జుగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కానీ చేసుకొని చూస్తారా? చూడండి, ది ఈ కూరతో చపాతీలో అయినా రోటీలో అయినా చాలా కాంబినేషన్తో బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి రాగి ముద్దలో కానీ బాగుంటుంది. మసాలా కూరలు వేటితోనైనా కాంబినేషన్తో బాగుంటాయి. చూడండి, ఒకసారి మీరు కానీ చేసుకొని తినండి. Thank you to all. Please subscribe to my channel friends.